దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, కొన్నిసార్లు చేసిన ప్రార్థనకి వెంటనే సమాధానం రాకపోవచ్చు. అబ్రహాము జీవితంలో దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి దాదాపు పాతిక సంవత్సరాలు పట్టిందనమాట. అలాగా జకరియా ఎలిజబెత్ ఇద్దరు కూడా భార్యాభర్తలు దేవుని మందిరంలో వారి తరగతి క్రమం చొప్పున దేవుని ఆజ్ఞలన్నిటి ప్రకారం నడుచుకుంటూ దేవుని సేవ వాళ్ళు జరిగిస్తా ఉన్నారు. అయితే వారు వృద్ధాప్యంలో బిడ్డను పొందుకున్నారు. ఇప్పుడు మనం ఆలోచిస్తే వాళ్ళు ఆ ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తుంటారు. అలాగే హన్నా ఒక కుమారుని పొందుకోవడానికి ఆ తను మందిరానికి వెళ్ళి తను మూలుగలతో ప్రార్థన చేసినట్టుగా మనకు వాక్యంలో కనిపిస్తా ఉంటది కదా. అయితే తను ఎన్ని ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది అనేది స్పష్టంగా మనకు అక్కడైతే రాయబడలేదు. కానీ ఆమె ప్రార్థనను బట్టి అనేకులు ఆ వారి తోటి కోడలే తను హేళన చేసినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉందన్నమాట. అయితే సాధారణంగా ఒక మనిషి ఏదైనా ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించాలన్నా, ఒక ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలన్నా మనిషికి కావాల్సినటువంటి గొప్ప లక్షణం ఏంటో తెలుసా అండి? ఓపిక. అయితే ఒక మనిషి ఉద్యోగం ఆ కొట్టాలంటే ఐఏఎస్ కానీ, లేకపోతే ఒక మంచి ఉద్యోగం, ఉన్నతమైన స్థితిలో ఉన్న ఉద్యోగం, ఒక మంచి సాఫ్ట్వేర్ జాబ్ అయినా అవ్వచ్చు, ఏ ఉద్యోగం కొట్టాలన్నా మనిషికి ఉండాల్సింది ఏంటంటే చకచక అన్ని అయిపోవాలని ఎప్పుడు మనం అనుకోకూడదు అనమాట. ఆ కొంచెం కానీ ఓపిక పడితే, దానికి సంబంధించినటువంటి కోచింగ్స్ కానీ మనం తీసుకుంటున్నట్టయితే దేవుడు తగిన సమయంలో ఆ ఉద్యోగంను మనకు అనుగ్రహిస్తాడు అనేది ప్రతి ఒక్కరు కూడా ఓపికతో ఎదురు చూడాలని చెప్పి ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో చదివిన రీతిగా ఒక విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి నాకు నా యొక్క ప్రతివాదికి, అంటే ఎవరైతే ఎనిమి ఉన్నారో తనకి, ఆ వారికి మధ్య గొడవలు ఉన్నాయి, ఆ విషయంలో మాకు న్యాయం తీర్చండి, ఆస్తి విషయంలో గొడవలు అయి ఉండొచ్చు కదా, అయితే నాకు మాకు న్యాయం తీర్చు అని చెప్పి ఆవిడ ప్రతిరోజు వెళ్ళి మాటి మాటికి ఆయన అడుగుతా ఉందన్నమాట. అడుగుతా ఉంటే ఆయనకు కోపం వచ్చింది, ఈవిడేంటి ప్రతిరోజు వస్తుంది అసలు, ఆ ఆయన అసలు ఆయన అసలు అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి అందులో కూడా. అయితే ఈమె రోజు వెళ్ళి ఆయనకు మొరపెట్టుకుంటుంటే ఆయనకు విసుగొచ్చి ఈమె నా యొద్దకు రాకుండా ఉన్నట్లు ఈమెకు నేను న్యాయం తీరుస్తానని చెప్పి ఆ న్యాయాధిపతి ఆ స్త్రీకి, విధవరాలైనటువంటి స్త్రీకి న్యాయం తీర్చినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉందన్నమాట. ఈ మాట ఎవరు ఎవరితో చెప్తున్నారంటే యేసుక్రీస్తు వారు స్వయంగా తన శిష్యులతోటి విసుగక నిత్యం మీరు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేసేటప్పుడు మీకు ఉండకూడని లక్షణం ఏంటంటే విసుగు అనేది మీకు రాకూడదు. చాలా మందికి ప్రార్థన అంటే నిద్ర వస్తుంది, ప్రార్థన అంటే అలసత్వం, ప్రార్థన అంటే ఇంకా ఏముందిలే అయిపోయింది కదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు కదా. హల్లెలూయా. నిన్న మొన్న మనం చూసినట్టయితే బైబిల్ యొక్క గొప్పతనాన్ని గురించి, నిన్న వాక్య ద్వా ధ్యానం యొక్క గొప్పతనాన్ని గురించి మనం ధ్యానించాం కదా. అయితే ఈరోజు ప్రార్థన యొక్క గొప్పతనాన్ని గురించి మనం ఆలోచిద్దాం. ఈ ప్రార్థన చేసే వ్యక్తులకు ఉండకూడని లక్షణం ఏంటంటే విసుగు అనేది ఉండకూడదు. దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మనం న్యాయము తీర్చమని అడిగినట్లయితే ఆ విధవరాలికి ఎలాగైతే అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయం తీర్చాడో, మనకు న్యాయాధిపతి ఉన్నాడు ఆయన. ఆయనలో అన్యాయం లేదు, ఆయన న్యాయవంతుడు. సహాయం చేయనేరకుండునట్టు నా చేయి కురచ కాలేదంటున్నాడు దేవుడు. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటున్నాడు దేవుడు కదా. ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కదా. ఆయన ఆకాశం అంత సింహాసనంలో కూర్చుని ఉన్న దేవుడు, పాదపీఠం లాంటి చిన్న దాని మీద మనం ఉన్నాం కదా. కాబట్టి ఇప్పుడు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క హస్తం ఎల్లప్పుడూ మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా నాకు ఈ కొరత ఉంది, ప్రభువా నా కుటుంబంలో ఈ దిగులుంది, నా పిల్లల విషయంలో ఇది ఉంది ప్రభువా, నీవు ఎవరి గురించి మార్పు కావాలని కోరుకుంటున్నావో, దేని విషయంలో నీకు సహాయం కావాలని కోరుకుంటున్నావో ఆ యొక్క విన్నపాలన్నిటిని మనం ఎవరికి తెలియజేయాలంటండి? దేవునికి తెలియజేయాలన్నమాట. ఎందుకు దేవునికి తెలియజేయాలో తెలుసా? మనం ఒక్కసారి తీయండి యోహాను సువార్త పదిహేను అధ్యాయం. ఎందుకు మనం దేవునికే ప్రార్థన చేయాలి అని ఒకసారి ఆలోచిద్దామా? ఎందుకు అంటే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు అనేటటువంటి మాట అక్కడ ఉంటుంది. చాలా శక్తి కలిగిన మాట అది, మనల్ని ధైర్యపరిచే మాట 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 యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఒక్కసారి తీస్తారు అందరూ. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారు వచనం అండి. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. దేవుణ్ణి దగ్గరికి వెళ్ళి మనం ఎందుకు అడగాలో తెలుసా? ప్రార్థన. We have authority, we have rights కదా. దేవుడు మనల్ని ఏమని పిలుస్తున్నాడంటే ఆయన సంతానం అని పిలుస్తున్నాడు, ఆయన పిల్లలు అని పిలుస్తున్నాడు, ఆయన కుమారులు కుమార్తెలను పిలుస్తున్నాడు దేవుడు. కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క ఆస్తి మీద ఎవరికి హక్కు ఉంటుందండి చెప్తారా ఒకసారి? తల్లిదండ్రులకు ఉన్నా లేకపోయినా ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఎవరికి అవుతాయి అంటే పిల్లలకు అవుతుంది కదా. అలాగే మన పరలోకపు తండ్రి ఒక్క వారసులం మనం, ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు కదా. ఆయన ఆయన మనం ఏర్పరచుకోలే, ఆయనే మనల్ని ఏర్పరచుకున్నాడు. తల్లిదండ్రులు మనం కనలేదు, మనల్నే తల్లిదండ్రులు కన్నారు. కాబట్టి దేవుడు అంటా ఉన్నాడు, ఆ తల్లిదండ్రులకు మీరు లోబడి ఉండండి అని అంటున్నాడు. అదే విధంగా మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నా కాబట్టి చూడండి, మీరు నా పేరిట తండ్రిని ఏమడుగుతారో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు నేను చూసుకుంటానంటున్నాడు దేవుడు. కాబట్టి మన యొక్క బాధ్యతలన్నింటినీ కూడా, మనకు కావాల్సినటువంటి ప్రతి అవసరతను కూడా యేసుక్రీస్తు వారు నేను తీరుస్తానంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, తండ్రిని మీరు ఏదైతే అడుగుతారో అవి నేను అనుగ్రహిస్తాను, నా వలన మీకు అనుగ్రహించబడతాయి అవి. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు వారు అన్ని దేవునివి, నావన్నీ నీవి, నీవన్నీ నావని ఒక దగ్గర ఒక మాట ఉంటుంది కదా. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఆ ఇస్తున్నటువంటి గొప్ప ధన్యత ఏంటంటే, నేను తండ్రికి ఎలాగైతే కుమారునిగా ఉన్నానో, నా నామం పేరిట ఎంతమంది అయితే మీరు ప్రార్థన చేస్తున్నారో వారందరూ కూడా నా వలె తండ్రి కుమారులుగా ఉన్నారనమాట. కాబట్టి నా నామం పేరిట మీరు తండ్రిని ఏదడిగినా తండ్రి మీకు అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తా ఉందన్నమాట. కాబట్టి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అనే ధైర్యం ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పి ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. కాబట్టి దీవారాత్రములు ఏర్పరచుకుని కొనిన వారు మొరపెట్టుకుంటే ఆయన మీకు న్యాయం తీర్చడా అని చెప్పి విధవరాలతోటి విషయంలో అక్కడ దేవుని వాక్యం ఆ చదవబడిన వాక్యంలో మనకు అర్థమైంది కదా. ఎంతమంది అయితే ఈ రోజు ప్రార్థన చేస్తున్నారో, ప్రార్థన చేసే ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు సహాయం చేసేది యేసయ్య నామం, మనకు సహాయం చేసేది యేసయ్య అని చెప్పి ఆయనే మనల్ని ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి మన యొక్క ప్రార్థన విన్నపాలను మనం ఎవరికి తెలియజేయాలి తెలుసా? దేవునికి వెళ్ళి ధైర్యంగా మనం తెలియజేయచ్చు అనమాట. ఇంకొక మాట చూద్దామా? మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఏమని రాయబడిందో ఈ ఒక్క మాట చదివి ఇచ్చి నేను ముగిస్తున్నాను. ఇంకా మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం ఒక్కసారి తీయండి. ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. మనం ప్రార్థన చేయట చేసేటప్పుడు మనకు ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే నమ్మకం, సందేహపడొద్దు అంటున్నాడు దేవుడు. నమ్మిక మాత్రం ఉంచమంటున్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అంటున్నాడు. మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో, ఏదైతే నోటితోటి దేవుణ్ణి అడుగుతున్నామో అవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడని చెప్పి నమ్మాలి.
కాబట్టి మొదటగా దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే మనం ప్రతిరోజు ప్రార్థించే వాళ్ళుగా ఉండాలి. మనం ఓపికతో ప్రార్థించే వాళ్ళుగా ఉండాలి కదా. సహనంతో ప్రార్థించే వారిగా మనం విధవరాలు విధవరాలు ఎలాగైతే అన్యాయస్తులైన వ్యక్తి దగ్గరకు వచ్చి తనకి న్యాయం జరిగే వరకు కూడా ప్రతిరోజు వెళ్ళి మొరపెట్టుకుందో, అలాగే ఎంతమంది ఓపికతో ప్రార్థన చేస్తున్నారు? ఉద్యోగం గురించి అయినా, వివాహం గురించి అయినా, లేకపోతే ఆర్థిక సమస్యల గురించి అయినా, అనారోగ్య సమస్యల గురించి అయినా, మరి అది ఎలాంటి సమస్య అయినా, శత్రు సమస్య అయినా, లేకపోతే పాపం విషయంలో నువ్వు గెలవలేకపోతున్నట్టయితే కొన్ని విషయాల్లో, ఆ విషయంలో చిన్న నోరు తెరిచి దేవుని పాసనేదికి వెళ్ళి, ప్రభా ఈ విషయంలో నేను తప్పిపోతున్నాను, ఈ విషయంలో నేను బాధపడుతున్నాను, ఈ విషయంలో నాకు నాకు దుఃఖం కలుగుతుంది, కాబట్టి దయచేసి మా ప్రార్థన ఆలకించండి అని చెప్పి ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తామో మన ప్రార్థన దేవుడు ఆలకించి మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. క్రీస్తు మహిమలో మీ యొక్క ప్రతి అవసరము తీర్చబడును అనుంది కదా. ఆయన ఐశ్వర్యవంతుడుగా మనకున్నాడు. ఆయన సహాయం చేయడానికి ఆయన హస్తం కురుచ కాలేదు. ఆయన హస్తం ఎప్పుడు మనకి సిద్ధంగా ఉంది సహాయం చేయడానికి. కాబట్టి విన్న మాటలను బట్టి కళ్ళు మూసుకొని కొద్ది నిమిషాలు ప్రార్థనలో ఉందామా? అందరూ కూడా విన్న మాటలను బట్టి ప్రార్థన చేయండి. మీరు ఏ ప్లేస్ లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే దేవుడు మీ యొక్క అవసరతలు తీరుస్తాడని నేను నమ్ముతున్నాను. కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.